ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. దుష్టులకు దూరంగా ఉండాలి అంటే ఏం చేయాలి అని చాలామంది భక్తులు అడుగుతూ ఉంటారు. దుష్టులకు దూరంగా ఉండాలి అంటే ఈ కాలంలో ఎవరు మంచి వాళ్ళు ఎవరు దుష్టులు అన్న విషయం తెలియదన్నమాట. కాబట్టి ఎవరు దుష్టులు ఎవరు మంచి వాళ్ళు తెలియదు కాబట్టి మంత్రజపం చేసుకునే వాళ్ళకి, రోజు నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళకి ఎదుటి వ్యక్తి మంచి చేసే వ్యక్త చెడు చేసే వ్యక్త అని ప్రకృతి తెలియజేస్తూ ఉంటుంది, మంత్రాది దేవత తెలియజేస్తూ ఉంటుంది. ఎవరైనా దుష్టులు మీతో స్నేహం చేస్తుంటే మంత్రజపం చేసే సమయంలో అతని యొక్క నిజమైన ప్రవర్తన అనేది ప్రకృతి ఏదో ఒక రూపంలో తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదైనా స్తోత్ర పారాయణం కానీ, శ్లోక పారాయణం కానీ, దీపారాధన కానీ, గుడి ప్రదక్షిణలు కానీ చేయడం ద్వారా దుష్టులకు దూరంగా ఉండొచ్చు. అమ్మవారి కవచాలు ఉంటాయి. దుర్గా కవచం, గణపతి కవచం, సూర్య కవచము, శివ కవచం, అపరాజిత కవచము, బగలాముఖి కవచం. ఈ విధంగా అమ్మవారి కవచ పారాయణలు చేయడం ద్వారా మన శక్తికి, మన శరీరానికి అమ్మవారు కవచంగా మారి మనల్ని, మన శక్తి శరీరాన్ని రక్షిస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరికైనా దుష్టులకి దూరంగా ఉండాలని భావిస్తే అమ్మవారి దుర్గా కవచాన్ని పారాయణం చేయండి, రుద్ర కవచాన్ని పారాయణం చేయొచ్చు. ఈ కవచ పారాయణాలు అనేది మనకు ఇంటర్నెట్లో అందుబాటులోనే ఉంటాయి. అటువంటి వాటిని డౌన్లోడ్ చేసుకొని రోజు దీపధూప నైవేద్యాలు సమర్పించడం ద్వారా అమ్మవారిని సంతృప్తిపరిచి అమ్మవారు ఒక రక్షణ కవచంగా మారి మనల్ని రక్షిస్తూ ఉంటుంది. స్వస్తి.